హలో అండి, Anitha's Cooking Styleకి స్వాగతం. ఈరోజు మనం రొయ్యల వేపుడు విత్ స్పెషల్ మసాలా కొత్తగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. పెద్ద రొయ్యలు ఉప్పు పసుపు వేసి కడుక్కున్నాను. టైగర్ రొయ్యలు అంటారు కదా. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను కొత్తగా అని చెప్పాను కదా, అదేంటో చివరిలో చెప్తాను. ఇందులో నరం కూడా తీసానండి. నరాలు తీసి శుభ్రం కడిగి పెట్టుకున్నాను. అలాగే ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇలా చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఉప్పు కారం మసాలాలు అవి బాగా పట్టి కూర మరింత టేస్ట్గా ఉంటుంది. మీరు ఇలా కానీ చేస్తే నాకు కామెంట్ చేయండి. మీకు చూపించడం కోసం ఒక రొయ్యి పెద్ద రొయ్యి ఉంచానండి. ఇందులో ఇప్పుడు మనం ఉప్పు, కారం, అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. నేను తయారు చేసుకున్నానండి మసాలా పేస్టు ఒక స్పూన్ వేసుకుందాం. ఈ మసాలా ఏంటో చివరిలో చెప్తాను. ఇప్పుడు ఈ మసాలా ఉప్పు కారం అన్నీ శుభ్రంగా కలిసేలాగా కలుపుకుందాం. దీన్ని అరగంట పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నేను ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కోసి రెడీ చేసుకున్నానండి. అలాగే గరం మసాలా కొద్దిగా వేసుకున్నాను. ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ వేసానండి. అలాగే నేను చేసిన స్పెషల్ మసాలా అన్నాను కదా, అది ఒక స్పూను. ఇప్పుడు ఉల్లిపాయలు ముందుగా వేయించుకుందాం. ఉల్లిపాయలు వేపుకుందామండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా వేగాయి కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. మీ ప్రోత్సాహమే నా ఉత్సాహం అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. లైక్స్ చేయండి. అలాగే ఈ వీడియో మీ బంధువులకు కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోస్ వాళ్ళకి ఉపయోగపడవచ్చు కదా, అందుకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయలు మిరపకాయలు వేగాయి కదా, మనం ఇప్పుడు ముందుగా రొయ్యలు మ్యారినేట్ చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మనం తగినంత కారం వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇప్పుడు శుభ్రంగా కలుపుకుందాం. ఇదిగోండి, పెద్ద రొయ్య ఉంచాను. ఇప్పుడు మనం 5 నిమిషాలు మూత పెట్టుకొని మిడిల్ ఫ్లేమ్లో పెట్టి ఉంచుదామండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. చూసారా, అప్పుడప్పుడు కలుపుకుంటున్నానండి.
5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ చాలండి, రొయ్యలకి ఎక్కువ వాటర్ అవసరం లేదు. రొయ్యలు మునిగే వరకు మనం పెట్టుకుంటే చాలు. ఇది హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత మిడిల్ ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఉడికింది కదా వాటరు, మూత పెట్టేద్దామండి. ఇప్పుడు చూద్దాము. చూసారా, వాటర్ దగ్గరికి అయింది. ఇంకొద్దిగా దగ్గరికి అయ్యాక మళ్ళీ చూపిస్తాను. చూద్దామండి. అయిపోయింది చూసారా. లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా అండి? ఒకవేళ చేసుకుని ఉంటే చాలా thanks అండి. ఇప్పుడు మనం ఇందాక సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం, తగినంత సాల్ట్. అలాగే నేను ఇందాక మసాలా అని చెప్పాను కదా, లవంగాలు, యాలకులు, అల్లం వెల్లుల్లి, ఉల్లి, ఇవి నేను మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు నేను కొత్తగా అని చెప్పాను కదా, ఇప్పుడే వేసుకోవడం. గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకున్నాము. నేను ఇలా చేయడం మీకు కొత్తగా అనిపిస్తుంది కదా, అదేనండి స్పెషలు. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది కూర. మీకు ఎక్కువ టైం పట్టదు కూడా. ఇలా మనం మసాలా లాస్ట్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ మనకి ఇంకా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు మనం సిమ్లోనే పెట్టుకోవాలి, కూర మాడిపోద్ది కదా. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం, అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. చివరిలో మసాలా పేస్ట్ వేసుకున్నాం కదండి, పచ్చివాసన రానే రాదు. ట్రై చేయండి. కొత్తగా అన్నాను కదా, అది ఇదేనండి. కొత్తగా అనిపించిందో లేదో నాకు కామెంట్ చేయండి. మరోసారి ఎప్పుడైనా స్పెషల్ మసాలా ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. ఈ మసాలా పేస్ట్ వేస్తే మనం గరం మసాలా పౌడర్ స్పెషల్గా వేయనవసరం లేదండి. అందుకే చిటికెడు మాత్రమే పౌడర్ వేసుకున్నాను. అది కూడా నేను వేయనండి, అస్సలు వేయను. ఎప్పుడైనా బిర్యానీలకి అప్పుడప్పుడు మాత్రమే వేస్తుంటాను. ముందు ముందు నా వంటలు మీరే చూస్తారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, యమ్మీ యమ్మీ రొయ్యల వేపుడు విత్ స్పెషల్ మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.